అందరికీ నమస్తే అండి. మా జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ ఎవడెత్తాడో కానీ ఏది మాట్లాడినా ఇట్టే దొరికేస్తాడు. నిన్న మొన్నటి వరకు గూగుల్ డేటా సెంటర్ పైన రకరకాల విషప్రచారాలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. సాక్షిలో పెద్ద పెద్ద డిబేట్లు పెట్టారు, వైసీపీ నాయకులు మాట్లాడారు, సోషల్ మీడియాలో వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా విపరీతంగా ట్రోల్ చేశారు. అసలు గూగుల్ డేటా సెంటర్ వల్ల రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం లేదు, 22,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ రాయితీలు కల్పించేస్తుంది, ఈ డబ్బంతా కూడా రాష్ట్ర ప్రజలపైన భారం పడబోతుందని చెప్పేసి ఎన్ని రకాలుగా విషప్రచారం చేయాలో అన్ని రకాలుగా విషప్రచారాలు చేశారు. సడన్గా ఇప్పుడు ప్లేట్ ఫిరాయించేశాడు. గూగుల్ డేటా సెంటరు నా వల్లే వస్తుంది, నేనే తీసుకొచ్చాను, సింగపూర్ నుంచి కేబుల్ వేసుకొచ్చేసాను. చంద్రబాబు నాయుడు గారంట క్రెడిట్ దొబ్బేస్తున్నారట. ఏది జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన పరిశ్రమలన్నీ కూడా నేనే తీసుకొచ్చానని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ దొబ్బేస్తున్నారు, నాకు సన్మానం చేయాలి, నాకు సెలవులు కప్పాలని మాట్లాడుతున్నాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తానండి.
అని అంటే ఫస్ట్ డేటా విశాఖపట్నంకు రావాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏ రకంగా క్రెడిట్ చోరీ చేస్తాడు అనేది కూడా చెప్పిండు.
మరే
డేటా సెంటర్ అనే దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ డేటా విశాఖపట్నంకు రావాలా కదా, వస్తేనే కదా డేటా సెంటర్ అనేది వచ్చేది. ఆ డేటా అనేది సింగపూర్ నుంచి కేబుల్ తీసుకొచ్చేదానికి అంకురార్పణ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి
చెప్పు చెప్పు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 300 మెగావాట్లకు సంబంధించి డేటా సెంటర్కు శంకుస్థాపన చేశాం. అదానికి గూగుల్కు ఆ రోజుల్లోనే 2022లోనే నోయిడాలో గూగుల్తో కలిపి నోయిడాలో already data center Adani already కట్టాడు. దానికి సంబంధించి శంకుస్థాపన 2023లో జరిగింది. తర్వాత సింగపూర్ గవర్నమెంట్కు 2020 శంకుస్థాపన చేసిన రోజే తర్వాత 3-4 నెలలకి 2022లోనే సింగపూర్ గవర్నమెంట్కి లేఖ కూడా రాసినాం, కేబుల్ అక్కడి నుంచి వచ్చేదానికి మాకు ఫెసిలిటేట్ చేయండి అని.
బాబాయ్.
అవన్నీ జరిగితే ఈరోజు గూగుల్ వస్తాం. డేటా సెంటర్లో అసలు కట్టాలి అని అంటే ఫస్ట్ డేటా రావడానికి కేబుల్ కావాలి కదా.
నీకు నిజంగా సిగ్గుందా అసలు? కొంచెం అయినా సరే సిగ్గు సెరవు లాంటిది ఏదైనా ఉందా అసలు? నిన్న మొన్నటిదాకా మనం ఏమని ప్రచారం చేయించాం, ఇవాళ నువ్వు వచ్చి ఏమని మాట్లాడుతున్నావు? ఆదాని డేటా సెంటర్ నీ హయాంలో వచ్చిందా? 2019లోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే, అంటే ఎన్నికలకు ముందే వచ్చింది. ఆ తర్వాత మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంఓఏలు రద్దు చేసుకున్నారు, ఒప్పందాలు రద్దు చేసుకున్నారు, ఏదో రకంగా లూలుమాల్తో కలిపి ఆదాని డేటా సెంటర్ను కూడా తరివేశారు. మళ్ళీ తూతూ మంత్రంగా మనం ఒక సమ్మిట్ పెట్టాం కదా విశాఖపట్నంలోని పెట్టుబడుల సదస్సు, అదే మన కార్యకర్తలు అందరినీ కూడా సూటు బూటేసి తీసుకెళ్ళాం కదా, మధ్యాహ్నం భోజనాన్ని కొట్టుకున్నారు.
ఏదో తూతూ మంత్రం కింద ఒక ఒప్పందం చేసుకున్నారు. అది భూమి పూజ జరిగిందో జరగలేదో, శంకుస్థాపన చేసారో చేయలేదో ఎవడికి క్లారిటీ లేదు. పోనీ మీ హయాంలో మీరు అధికారంలో ఉండగా ఇదిగో మేము పలానా పరిశ్రమ తీసుకురాబోతున్నాం, దానికి సంబంధించి ఈ కేబుల్ ఏదైతే ఇప్పుడు దాకా చెప్పుకోవచ్చు కదా, సముద్రంలో ఏదో కేబుల్స్ అన్ని లాక్కొచ్చేస్తున్నాం అని చెప్పేసి అని, దానికి సంబంధించి ఒప్పందం చేసేవానో లేదంటే సింగపూర్ ప్రభుత్వానికి లేఖ రాసేవని చెప్పేసానో ఇవాళ వరకు మీరు చెప్పేంత వరకు కూడా ఎవడికి తెలియదు. మంత్రి ఏం పీకుతున్నాడు, ఆ రోజుల్లో ఎందుకు చెప్పుకోలేకపోయారు మీరు అని ఇవన్నీ కూడా. ఒకవేళ నిజంగా మీరు ఆ రోజుల్లో కానీ పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా ప్లాన్ చేసి ఉంటే కనుక, ఆ విధంగా ఆలోచించి ఉంటే కనుక మంత్రులు ఆ విధంగా అది కూడా చెప్పరా, ఇగో మేము పలానా పరిశ్రమ రాబోతుంది, ఆ పరిశ్రమతో మేము మాట్లాడాం, ఒప్పందాలు జరుగుతున్నాయి, లేదంటే స్థలం కేటాయించామని ఇంకోటి ఇంకోటి చెప్పాలి కదా. ఇప్పుడు నారా లోకేష్ గారు ఉన్నారు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏ కంపెనీ ప్రతినిధులతో అయినా సరే మాట్లాడితే, ఇగో నేను పలానా ప్రతినిధులతో మాట్లాడాను, పలానా కంపెనీ యొక్క ప్రతినిధులు వీళ్ళంతా కూడా వీళ్ళు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారనో, రాబోతున్నారనో, ఒప్పందాలు కుదిరేయనో, ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడనో, ఇంతమందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పేసాను ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఓహో, నారా లోకేష్ గారు పలానా దేశం వెళ్ళాడు, పలానా కంపెనీ ప్రతినిధులతో ఆయన మాట్లాడాడు, మన రాష్ట్రానికి త్వరలో పలానా కంపెనీ రాబోతుంది అనేది ఒక క్లారిటీ ఉన్నది, తెలుస్తుంది జనాలకి. ఏ రోజైనా కానీ నువ్వు కానీ మా గుడివాడ అమర్నాథ్ కానీ ఏ రోజైనా సరే అలాంటిది ఏదైనా సరే చేశారా సంప్రదింపులు కానీ, లేదంటే మీరు చేసిన సంప్రదింపులు జరిపిన సంప్రదింపులు ఏదైనా ప్రజలకు చెప్పడం కానీ ఏదైనా చేశారా? లేదు. ఆడంతసేపు కోళ్ళ ఫారంలో కోడిగుడ్లు ఏరుకోవడం, అట్లేసుకోవడం, కోడిగుడ్లు ఏరుకోవడం, అట్లేసుకోవడం. ఎవడైనా ఏదైనా అంటే రెండు గుడ్లు అట్టుకొని అట్టుకోవడం అంటే అట్టుకొని కాదు, ఎవడైనా ఏదన్నా అడిగాడు అనుకో, కోడిగుడ్డు ఎట్టింది, అది తల్లి అవ్వాలి, పిల్ల అవ్వాలి, మళ్ళీ తల్లిని చేయాలి, మళ్ళీ పిల్లని చేయాలి, తల్లి పిల్ల, పిల్ల తల్లి, కోడి కోడి గుడ్డు అని మాట్లాడాడు. అయిపోయా. విపరీతంగా ట్రోల్ చేశారు. దాన్ని డైవర్ట్ చేయడానికి, దాన్ని కవర్ చేయడానికి గుడివాడ అమర్నాథ్ని పూర్తిగా ఎరిపప్పని చేస్తానికి ఒక స్క్రిప్ట్ ఇచ్చారు. ఒక పేపర్ మీద రాసేసి నువ్వు ఉన్నది ఉన్నట్టుగా అసెంబ్లీలో చదివేసేయి, మనం చంద్రబాబు నాయుడు గారిని క్రిటిసైజ్ చేద్దాం, వాళ్ళని ఎక్కిరించేద్దాం, వాళ్ళని ట్రోల్ చేద్దాం అని చెప్పేసి అని మీ పనికి మాలిన సవట సన్నాసులు ఎవరైతే టీం ఉందో ఆడి చేతికి ఒక పేపర్ ఇచ్చేసాడు. ఆ పేపర్ను ఉన్నది ఉన్నట్టుగా అసెంబ్లీలో చదివేసాడు. ఏంటి? బొబ్బట్లు, మామిడి తాండ్రే, మసాలా సరుకులు, అల్లం వెల్లుల్లి పేస్టు, చెకోడీలు, ఆశా చాక్లెట్లు, గిస చాక్లెట్లు అని చెప్పి అన్నీ చదివేసాడు. అక్కడ దొరికేసాడు. ఎవరు కొండేరు పప్ప, నువ్వు మంత్రివురా, కనీసం ఒక ప్రభుత్వం, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఒక పరిశ్రమతో ఒప్పందాలు చేసుకోవాలంటే కొన్ని పాలసీలు ఉంటాయి, ప్రభుత్వానికి ఒక పాలసీ ఉంటుంది, కొన్ని నియమాలు ఉంటాయి, కంపెనీకి గల కొన్ని అర్హతలు ఉంటాయి, ఆ రూల్స్ అన్నీ ఉండాలి. ఎవరు పడితే వాళ్ళకు అంటే ఎవరితో పడితే వాళ్ళతోటి ఒప్పందాలు చేసుకోవరా సవటా అని చెప్పేసి 10 మంది 10 రకాలుగా గడ్డెట్టేశారు. అప్పుడే అర్థమైపోయింది మా గుడివాడ అమర్నాథ్ పెద్ద ఏలుముద్ర బ్యాచ్ నిశానిగాడని చెప్పేసి అని. ఏ రోజైనా అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారు. ఫిష్ ఆంధ్ర అన్నారు, చెప్పడం మర్చిపోయాను. అన్నిటికన్నా అద్భుతమైన నువ్వు తీసుకొచ్చిన ఉపాధి కల్పనలో భాగం ఏదైతే ఉందన్నా అది ఫిష్ ఆంధ్ర. బా వండర్ఫుల్. మామూలుగా నేను మాటల్లో వర్ణించలేను ఇక్కడ. అది ఫిష్ ఆంధ్ర గురించి నువ్వు చెప్పిన డైలాగులు, నువ్వు పెట్టిన సభ, అందులో నీ ముఖంలో కనిపించే గర్వం, ఆనందం, ఆల్మోస్ట్ ఆనంద బాష్పాలు. నీ కళ్ళంట ఆనంద బాష్పాలు అంటే నాకు వస్తుంది నిజంగానే. నీ కళ్ళంట ఆనంద బాష్పాలు అన్నమాట. పులివెందుల ప్రజలంక చూస్తూ ఇప్పటి వరకు మీరు బతికెట్టుకొని మీరు పుట్టి పెరిగిన తర్వాత ఇప్పుడు కూడా చేప అనేది ఎలా ఉంటుందో కూడా మీరు చూడలేదు కదా. నేను ముఖ్యమంత్రి అయ్యాను మీ బిడ్డని, నేను మీ అందరికీ కూడా చేపలను చూపిస్తాను అన్నాడు. ఫ్యూజులు ఎగిరిపోయినాయి అంతే. బుర్ర పాడు. ఏంట్రా బాబు అసలు ఆంధ్రప్రదేశ్లో చేప కరువే ఉంది, ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగినోడు ఎవడైనా సరే చేపలు తినుకుంటూ ఉంటాడా? అలాంటిది ఫిష్ మార్ట్లు పెట్టేసాను, మటన్ మార్ట్లు పెట్టేశాను, చికెన్ మార్ట్లు పెట్టేశాను. ఇంకా రాష్ట్రంలో పెద్ద పెద్ద చదువులు ఏం చదువుకో అవసరం లేదు, మీరు శుభ్రంగా చికెన్ కొట్లు పెట్టుకోండి, మటన్ కొట్లు పెట్టుకోండి, మటన్ కొట్టండి, కైమాలు కొట్టండి, చేపలు అమ్మండి అని చెప్పేసాను అన్నాడు. నువ్వు తెచ్చిన కంపెనీలు అన్నా, నువ్వు తెచ్చిన పరిశ్రమలు ఫిష్ ఆంధ్ర. అప్పుడే అనుకున్నాం మమ్మల్ని ఏదో రకంగా సర్వనాశనం చేసేసి, మమ్మల్ని దివాలా తీయించేసి, మా చేతిలో చెప్పెట్టి సంవత్సరానికి ఏదో ఒక పథకం పేరు చెప్పి ఒక 15,000 రూపాయలు 20,000 రూపాయలు మా ముఖాన్ని ముష్టడేస్తాడు. మా దేవుడు మన జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టేస్తారు. అవసరమైతే 15,000 రూపాయలు వేసిన ప్రతిసారి కూడా ఒక అర లీటర్ పాలు ప్యాకెట్ కొని మా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో రోడ్డు మీద పెట్టేసి ఆ పాలు ప్యాకెట్ చింపేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో మీద పెట్టేయడమే, పాలాభిషేకం పోసేయడమే. వాళ్ళ కార్యకర్తలు ఎలాగో ఉంటారు, వీడియోలు తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేస్తానే ప్రజలు హెడ్లైన్స్ చూసాం మేము. పాటలు పాడారు నాయన మీ హయాంలో మామూలు పాటలు పాడించారు. పల్లకీలాగా ఉంటాయి కదా దేవుని గట్ట ఊరేగిస్తారు ఊర్లలో, దాని మధ్యలో ఒక ఫోటో పెట్టేసి మా జగన్మోహన్ రెడ్డిది అటుపక్క ఇటుపక్క మోసెత్తు, మళ్ళీ చిడతల బ్యాచ్ ఒకటి, పాటల బ్యాచ్ ఒకటి, భజన, ఎంతసేపు భజన. గూగుల్ డేటా సెంటర్ నువ్వు తీసుకొచ్చేసావా? మేము నమ్మాలా అన్న? ఏదైనా మాట్లాడితే అతికినట్టన్నా ఉండాలన్న కనీసం. మరి ఓవర్గా మాట్లాడకూడదు, మరి ఓవర్గా చెప్పకూడదు. నువ్వు చేపల గుడ్లు పెట్టానని చెప్పి నమ్ముతాం, 5,000 రూపాయలకు వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి నమ్ముతాం మేము. రాష్ట్రంలో ఉన్న వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసేసానని చెప్పి నమ్ముతాం. పరిశ్రమలన్నీ ఎలగొట్టేసానని చెప్పి నమ్ముతాం మేము. అంతే తప్పితే నేను పరిశ్రమలు తీసుకొచ్చాను, పైగా అందులోనే ముఖ్యంగా గూగుల్ డేటా సెంటర్ లాంటి పరిశ్రమలు నేను తీసుకొచ్చానంటే ఎవడు నమ్మడన్న. మీకు చిన్న ఉదాహరణ చూపిస్తా, వీడియో కొద్దిగా ఎంత ఎక్కువైపోతుంది అయినా సరే పర్వాలా చూపిస్తా. ఇలా సాక్షిలో కొమ్మినేని శ్రీనివాస్ కానించి మహేశ్వర్ గాడు పాష అదే గోడంతో పోల్చాడు కదా, అక్కడ వాచ్మెన్ తప్పితే ఎవడో ఉండడండి అని చెప్పేసి అన్నారు కదా సాక్షిలోనే. ఇక మీరు పెట్టిన తమిళ సాక్షిలో మా కేఎస్ కొమ్మినేని శ్రీనివాస్ అయితే అమెరికా సహా కొన్ని దేశాలు వద్దన్న గూగుల్ డేటా సెంటర్పై అనేక ప్రశ్నలు, no use no jobs, Google data సెంటర్తో జరిగేది ఇదే, 22,000 కోట్లు 200 ఉద్యోగాలు, ఇది గేమ్ చేంజరా, కారుమూరి వెంకటరెడ్డి సెటైర్లు, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది, ఇది ఒక బ్రతికేనా, వచ్చింది గూగుల్ కంపెనీ కాదా, ఎంత పెద్ద మోసం. మీరు గూగుల్ డేటా సెంటర్ పైన అధికారికంగా నీ సాక్షి టీవీలో కూర్చొని మీ అధికార ప్రతినిధులు నీ జీతగాళ్ళు మాట్లాడిన చేసిన విష ప్రచారం ఇదంతా కూడా. ఇవాళ నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇంకేమీ లేదు, సింగపూర్కి ఇక్కడి నుంచి మా కార్యకర్తలందరినీ సింగపూర్కి పంపించి సింగపూర్ ప్రభుత్వానికి నేను ఒక లేఖ రాశాను, అక్కడ నుంచి కేబుల్ లాక్కొచ్చే ఫెసిలిటీ అనుమతులు మాకు కల్పించండి అని చెప్పేసి అని. అక్కడ ఆల్రెడీ మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. అక్కడ ప్రభుత్వం ఓకే అంటే కనుక మా వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా సముద్రంలో మునిగి ఆ కేబుల్ అన్నింటిని కూడా లాక్కొని వచ్చేది ఇక్కడి వరకు అని చెప్పుకుంటున్నాడు. కాస్త సిగ్గుపడాలన్న నువ్వు ఈ విషయంలో. పరిశ్రమల గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నమ్మరన్న, అసలు ఎవడు నమ్మడు. అక్కడ దాకా ఎందుకు, దీనిపైన గూగుల్ డేటా సెంటర్ పైన మన గుడివాడ అమర్నాథ్ కూడా ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఖండించాడు. దానివల్ల ఉపయోగం లేదన్నాడు, నో యూజ్ అన్నాడు అంతే. ఎంత వాటర్ ఖర్చు అవుద్ది, ఎంత కరెంటు బిల్లు ఖర్చు అవుద్ది, దానివల్ల అసలు ఉపయోగం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి 22,000 కోట్ల రూపాయలు బొక్క అని చెప్పేసి చాలామంది పకోడీ గాలి చేత మాట్లాడిపించారు మీరు అంతా కూడా. కానీ ఎక్కడో తేడా కొట్టింది, తెలిసిపోతుంది కదా, గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ వేరే ఉంటుంది కదా. అది తెలిసిన తర్వాత ప్లేట్ ఫిరాయించేశారు. లేదు లేదు గూగుల్ డేటా సెంటర్ ఒక అద్భుతమైన పరిశ్రమ, అది మా వాళ్ళే వచ్చింది, నేనే తీసుకొచ్చాను, సింగపూర్ నుంచి ఏకంగా కేబుల్ లాక్కొచ్చామన్నాను, కేబుల్ తీసుకొచ్చేసాను. ఈ డైలాగులు నువ్వు మానేస్తే బాగుంటుంది అన్న. ఇంకెప్పుడు కూడా పరిశ్రమలు నువ్వు తీసుకొచ్చాననే మాట వద్దు. తెచ్చావు, చేపల కొట్లు తెచ్చావు, నేను ఒప్పుకుంటా దానికి. అక్కడితో పరిమితం ఆగిపోయింది. వాలంటీర్లు చేపల కొట్లు. నువ్వు తెచ్చింది ఏదైనా ఉందంటే ఆ రెండే నా ఫిష్ ఆంధ్ర అది.